telangana ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మునుగోడు క్యాంపు కార్యాలయంలో జాతీయ జెండా ఎగరవేసి పోలీస్ వారితో గౌరవ వందనం స్వీకరించిన మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. telangana ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా రాబోయే కాలంలో మునుగోడును ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దడానికి ముఖ్య నాయకులు, కార్యకర్తలకు దిశానిర్దేశం చేసిన శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి.
telangana ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మునుగోడు క్యాంపు కార్యాలయంలో జాతీయ జెండా ఎగురవేసి పోలీసు గౌరవ వందనం స్వీకరించిన మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. telangana ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా రాబోయే కాలంలో మునుగోడును ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దడానికి ముఖ్య నాయకులు, కార్యకర్తలకు దిశానిర్దేశం చేసిన శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ telangana రాష్ట్ర ప్రజలకు, మునుగోడు నియోజకవర్గ ప్రజలకు telangana ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. మన కోసం మనం బ్రతకడం స్వార్థం, రాష్ట్రం కోసం, దేశం కోసం, సమాజం కోసం బతకాలి. నా రాష్ట్రం నా దేశం అనే అభిప్రాయం ప్రతి మనిషిలో ఉండడం అవసరం. అధికారంలో ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ మన రక్తంలో మన దేశం, మన రాష్ట్రం అనే భావన ఉండాలి. మనమంతా ఒకటే, మనమందరం ఐకమత్యంగా ఉన్నామని భవిష్యత్తు తరాలకు చాటి చెప్పడానికి జెండా పండుగలు చేయాలి. నేనొక్కడిని అనుకుంటే అభివృద్ధి జరగదు. నాతో పాటు మీరందరూ కలిసి పనిచేస్తేనే అభివృద్ధి సాధ్యమవుతుంది. అందరం కలిసి పనిచేసి అభివృద్ధి సంక్షేమానికి కట్టుబడి ఉంటామని సంకేతాన్ని ప్రజలకు పంపాలి. నాయకుడు అనేవాడు గ్రామ స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ మానవత్వంతో ఆలోచించాలి. అప్పుడే ప్రజల మనసుల్లో ఉంటాడు. స్వార్థంతో ఆలోచించేవారు నాయకులు కాలేరు. ఈ క్యాంపు కార్యాలయ వేదిక ప్రజా సమస్యల పరిష్కార వేదికగా ఉండాలనే సొంత ఖర్చులతో ఆధునీకరించాము. ఈ క్యాంపు కార్యాలయం నాది కాదు, నియోజకవర్గ ప్రజలందరిది. ప్రతి ఒక్కరూ క్యాంపు కార్యాలయంలో వారి సమస్యల పరిష్కారం కొరకు రావాలని మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో ములుగు నియోజకవర్గ నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మీరందరూ బ్యాక్ ప్లీజ్, కొద్దిగా జరగండి, మీరు కొద్దిగా వెనక్కి జరగాలి. బ్యాక్ sir, back sir, back sir. ఇంకా
ఇప్పుడేనా ఇది ఫ్లాగ్ ఎగిరేసాం కదా.
దండయండి.
జరగన్నా.
చెప్పులు బయటికి.
Back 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 అన్న, మీరు అట్నే ఉండండి రఘుపతి అన్న. కొద్ది గ్యాప్ ఇవ్వండి అన్నగారు అందరు.
రాత్రి మగ 24 అవర్స్ ఆలోచిస్తున్నా. ఆ రోల్ మోడల్ కావాలంటే ప్రతి ఒక్కరు నాతో పాటు నా ఒక్కరి ఆలోచన విధానం కరెక్ట్గా ఉన్నంత మాత్రాన, చేయాలన్న తపన ఉన్నంత మాత్రాన అది సాధ్యం అయ్యే పని కాదు. ఇక్కడ ఉన్న ప్రతి నాయకుడిని నేను రిక్వెస్ట్ చేస్తున్నా, చిన్న పెద్ద అనేది ఏం లేదు. చిన్న స్థాయిలో చిన్న సమస్యలు ఉంటాయి, పెద్ద స్థాయిలో పెద్ద సమస్యలు ఉంటాయి. చిన్న సమస్య అయినా సమస్యనే, పెద్ద సమస్య అయినా సమస్యనే. చిన్న స్థాయి నాయకుడి నుంచి మొదలు పెడితే, కార్యకర్త నుంచి మొదలు పెడితే ఎమ్మెల్యే వరకు ఒకటే కమిట్మెంట్ ఉండాలి, ఒకే మాట, ఒకే పాట, ఒకే లక్ష్యం, ఒకే ఆశయం. ఆ విధంగా ముందుకు పోవాలి మనం. అభివృద్ధి అనేది సాధ్యం అప్పుడే అవుతుంది తప్పితే, లేకపోతే కోఆర్డినేషన్ లేకపోతే అభివృద్ధి సాధ్యం కాదు. ఈ హాల్ కడుతున్నాం అంటే సార్ ఇవన్నీ చేస్తున్నాను అనుకుంటున్నాను, కానీ నేను ఎంతో ఆలోచన చేసిన అన్ని సమస్యల మీద చర్చ ఈ హాల్ జరగాలి. ఇక్కడ మాట్లాడే ప్రతి వ్యక్తి రాజగోపాల్ రెడ్డి ఒక్కడు మాట్లాడకూడదు. గ్రామ స్థాయిలో ఉన్న చిన్న కార్యకర్త కూడా మైక్ తీసుకొని మాట్లాడాలి, సమస్య చెప్పాలి, ఆ సమస్య పరిష్కారం చెప్పాలి. ఆ అంత లోతుగా చర్చ అయినప్పుడే ఈ మునుగోడు నియోజకవర్గం డెవలప్ అవుతుంది. ఆయన నేను ఎక్కడో వచ్చి నా